Bhaskar's area YouTube channel కు స్వాగతం. AP DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ కు ఫీజు పేమెంట్ కు నేడే చివరి తేదీ. కాబట్టి ఎవరైనా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయాలి అని అనుకుంటే ఈ రోజే చివరి తేదీ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో చూస్తూ ఉన్నాం. ఫీజు పేమెంట్ కు ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఇక అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఫిబ్రవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు సమయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు అర్ధరాత్రి లోపు ఫీజు పేమెంట్ అనేది చేస్తే రేపు అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ రోజు ఫీ పేమెంట్ అనేది చేయక చేయలేకపోతే ఇక డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైతే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు ఇప్పటివరకు దరఖాస్తు చేసుకోలేదో మరి అటువంటి అభ్యర్థులు జాగ్రత్త పడి మరి అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఫీజు పేమెంట్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీకు సమయం లేకపోతే రేపైనా అప్లికేషన్ ఫామ్ ను సబ్మిట్ చేయవచ్చు. ఈ రోజు ఫీ పేమెంట్ అనేది చేయలేకపోతే ఇక డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు, ఒకవేళ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి డేట్ ను పొడిగిస్తే తప్ప. మరి మరోపక్క AP DSC AP TET సంబంధించినటువంటి కోర్టు కేసు అనేది ఈ రోజు హీరింగ్ కు రాబోతోంది. ఈ రోజు కోర్టు కీలక నిర్ణయాన్ని మరి ఈ విషయంలో తీసుకునే అవకాశం ఉంది. ఇక ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు చాలా మంది నిన్న నిన్న ప్రయత్నించినప్పటికీ డిఎస్సి వెబ్సైట్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం, కొద్దిమంది అభ్యర్థులకు ఫీజు కట్ అయిన క్యాండిడేట్ ఐడి అనేది రాకపోవడం, మరికొద్ది మంది అభ్యర్థులకు ఇప్పుడు ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో మరికొన్ని కొత్త ఆప్షన్స్ యాడ్ చేయడంతో మరి ఇప్పటికే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఆందోళన చెందుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. అందులో టెట్ పర్సెంటేజ్ అనేది ఇప్పుడు రీసెంట్ గా మనకు యాడ్ చేయడం జరిగింది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ అనేది కూడా మరి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో తర్వాత అప్లై చేసినటువంటి అభ్యర్థులకు కనిపించడం జరిగింది. మరి ఎవరైతే మొదట్లో దరఖాస్తు చేశారో అటువంటి వారు మరి కొద్దిమంది ఓసీ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోలేదు. అలాగే కొద్దిమంది టెట్ కి సంబంధించినటువంటి పర్సెంటేజెస్ అనేవి అందులో ఎంటర్ చేయలేదు. ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన సమస్య సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీడిఎస్సి వెబ్సైట్ కు సర్వర్ సమస్య, ఫీజు చెల్లింపునకు చివరి గడువు నేడే. సర్వర్ సమస్య తలెత్తడంతో డిఎస్సికి దరఖాస్తు చేసేందుకు వెళ్లిన అభ్యర్థులు ఇంటర్నెట్ కేంద్రాల వద్ద గంటల తరబడి పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడ్డారు. పరీక్ష ఫీజు చెల్లింపునకు బుధవారం చివరి గడువు కావడంతో ఎక్కువ మంది మంగళవారం దరఖాస్తు చేయడానికి ప్రయత్నించారు. దీంతో సర్వర్ సమస్య తలెత్తి వెబ్సైట్ ఓపెన్ కాలేదు. హడావుడిగా ప్రకటన చేయడం, షెడ్యూల్ ఇవ్వడంతోనే ఈ తరహా సమస్యలు వస్తున్నాయని అభ్యర్థులు పలువురు వాపోతున్నారు. మరోవైపు ఆన్లైన్ దరఖాస్తులో ఐచ్ఛికాలు అనగా ఆప్షన్స్ తరచూ మారుస్తూ చేస్తూ ఉన్నారు. గతంలో టెట్ హాల్ టికెట్ నంబర్ ఇస్తే సరిపోయేది. కొత్తగా మార్కులు ఇవ్వాలనే ఐచ్ఛికం తీసుకొచ్చారు. ఇప్పటి వరకు దరఖాస్తు చేసిన వారిలో కొందరు గతంలో టెట్ రాసిన మార్కులు వేయకుండానే దరఖాస్తులు సమర్పించారు. ఈ కొత్త ఆప్షన్ కారణంగా వారు ఆందోళన చెందుతున్నారు. మరోపక్క గతంలో దరఖాస్తు చేసిన సమయంలో కొందరు అభ్యర్థులు పొరపాట్లు చేశారు. దీన్ని ఎడిట్ చేసేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నా అధికారులు అంగీకరించడం లేదు. మళ్లీ కొత్తగా ఏడు వందల యాభై రూపాయల ఫీజు చెల్లించి కొత్త దరఖాస్తు చేసుకోవాల్సిందేనని చెబుతుండటంతో ప్రభుత్వం ఒక ప్రైవేట్ వ్యాపార సంస్థలా వ్యవహరిస్తోందని విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి చాలా మంది అభ్యర్థులు ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు మరి దరఖాస్తు చేసే సమయంలో ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి తప్పులు చేశారు. ఒకవేళ అవి మైనర్ మిస్టేక్స్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ ఏమైనా మేజర్ మిస్టేక్స్ ఇటువంటివి చేసినట్టయితే మరి అభ్యర్థులకు డిఎస్సిలోనే చాలా చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మరి వాటిని మార్చుకోవడానికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వండి అంటూ మరి టెట్ నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదలైనప్పటి నుంచి అభ్యర్థులు కాల్ సెంటర్ కు అలాగే ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం కూడా రాలేదు. ఈ నేపథ్యంలోనే చాలా మంది అభ్యర్థులు ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి నోటిఫికేషన్స్ మీద హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి హైకోర్టులో నిన్న ఈ కేసులకు సంబంధించి విచారణ కూడా జరిగింది. మరి ఈ విచారణ సందర్భంగా మరి ఎస్జిటి పోస్టులకు బిఈడి అభ్యర్థులను ఎందుకు మీరు అనుమతించారు, మరి నోటిఫికేషన్స్ ను మేము రద్దు చేయాలి, రద్దు చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని కూడా కోర్టు మరి పేర్కొనడంతో మరి ఆపోజిట్ అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాయర్ ప్రభుత్వం నుంచి వివరణ తీసుకోవడానికి మాకు కొద్ది సమయం కావాలి అని కోరడంతో ఆ కోర్టు సంబంధించినటువంటి తీర్పును ఈ రోజుకు మార్చడం జరిగింది. కాబట్టి ఈ రోజు మరి ఈ కోర్టు కేసుకు సంబంధించి కీలకమైనటువంటి తీర్పు అనేది రాబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఎస్జిటి పోస్టులకు బిఈడి అభ్యర్థుల ఏ విధంగా అనుమతిస్తారు? బడి పిల్లలపై ప్రయోగాలు చేస్తామంటే కుదరదు. ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రాథమికంగా తప్పుపట్టిన హైకోర్టు డిఎస్సి నోటిఫికేషన్ పై స్టే ఇచ్చేందుకు సిద్ధపడ్డ ధర్మాసనం హాల్ టికెట్ జారీ చేయవద్దని వ్యాఖ్య. వివరాలు సమర్పించేందుకు సమయం ఇవ్వాలని ఏజీ అభ్యర్థన. విచారణ నేటికి వాయిదా. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను ప్రభుత్వం అనుమతించడాన్ని హైకోర్టు ప్రాథమికంగా తప్పుబట్టింది. ఈ నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పునకు భిన్నంగా ఉందని స్పష్టం చేసింది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకునేది లేదని తేల్చి చెప్పింది. ఒకానొక దశలో డిఎస్సి నోటిఫికేషన్ పై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం సిద్ధపడింది. హాల్ టికెట్లు జారీ చేయొద్దని వ్యాఖ్యానించింది. అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అభ్యర్థించారు. హాల్ టికెట్ ను ఈ నెల ఇరవై రెండు నుంచి జారీ చేస్తామని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపున కోర్టుకు వివరాలు సమర్పించేందుకు విచారణను ఇరవై ఒకటికి వాయిదా వేయాలని కోరారు. ఈ మేరకు ధర్మాసనం విచారణను బుధవారానికి వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పన్నెండున రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి డిగ్రీ ఉన్న వారిని అనుమతించడాన్ని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా జట్టిపాలెం గ్రామానికి చెందిన బుక్యా గోవర్ధన్ సాయి నాయక్ మరో నలుగురు డిఈడి అభ్యర్థులు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. సవాల్ చేస్తూ అద్దంకికి చెందిన బొల్లా సురేష్ మరో వ్యాజ్యం వేశారు. మంగళవారం జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు, న్యాయవాది జాడా శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. బీఈడి అభ్యర్థులను అనుమతించడం విద్యా హక్కు చట్టం, సుప్రీంకోర్టు తీర్పు, ఎన్సిటిఈ ఉత్తర్వులకు విరుద్ధమని, ఎస్జిటిలు ఒకటి నుంచి ఐదో తరగతికి బోధన చేస్తున్నారని, D E D diploma in elementary education అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు బోధించడం సబబు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని అన్నారు. అందుకు భిన్నంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతిస్తోందని అన్నారు. ప్రక్రియను నిలువరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ శ్రీరామ్ వాదనలు వినిపిస్తూ రాష్ట్ర విద్యా విధానంలో మార్పులు తెచ్చామని అన్నారు. మూడు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రాథమిక విద్యా పరిధిలోకి తెచ్చామని అన్నారు. ఈ నేపథ్యంలో బోధనకు బీఈడి, డిఈడి అభ్యర్థులు ఇద్దరూ అవసరమని అన్నారు. టీచర్లుగా ఎంపికైన వారికి అప్రెంటిస్ కింద రెండేళ్ల శిక్షణ ఉంటుందని అన్నారు. దీంతో ఎస్జిటిలు ఉన్నత పాఠశాల విద్యార్థులకు, బీఈడీలు ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు బోధించడం సాధ్యం అవుతుందని అన్నారు. మరోవైపు ఎంపికైన టీచర్లు ఎన్సిటిఈ నిర్వహించే ఆరు నెలల బ్రిడ్జ్ కోర్సులో అర్హత సాధించాల్సి ఉంటుందని అన్నారు. ఒకవైపు శిక్షణ, మరోవైపు బోధన ఏ విధంగా సాధ్యం? ధర్మాసనం ధర్మాసనం స్పందిస్తూ టీచర్లుగా ఎంపికై ప్రక్రియ ముగిశాక వారికి శిక్షణ ఇస్తామని ప్రభుత్వం చెప్పడాన్ని అంగీకరించలేమని పేర్కొంది. ఒకవైపు శిక్షణ, మరోవైపు పిల్లలకు బోధన ఏ విధంగా సాధ్యమని ప్రశ్నించింది. నోటిఫికేషన్ పై స్టే ఇస్తామని, హాల్ టికెట్లు జారీ చేయొద్దని వ్యాఖ్యానించింది. ఏజీ జోక్యం చేసుకుంటూ ప్రభుత్వం నుంచి మరింత సమాచారం తెలుసుకుని వివరాలను కోర్టు ముందు ఉంచుతామని అన్నారు. సమయం కావాలని కోరారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది ఆదినారాయణరావు స్పందిస్తూ ఆరు నెలల బ్రిడ్జ్ కోర్సులో ఉత్తీర్ణత సాధించాలన్న నిబంధనను సైతం సుప్రీంకోర్టు గతంలో కొట్టేసిందని అన్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం గోప్యంగా ఉంచి కోర్టును తప్పుదోవ పట్టిస్తోందని అన్నారు. ఏజీ అభ్యర్థన మేరకు విచారణను బుధవారానికి వాయిదా వేస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. మరి ఇక్కడ జరిగినటువంటి ఈ విచారణ ఇదంతా కూడా వాదన అంతా కూడా గమనించినట్టయితే ఆల్మోస్ట్ ఈ రోజు ఈ కోర్టు కేసు మీద కీలకమైనటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది. మరి ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు, ap tet రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్స్ మీద మరి ధర్మాసనం అంటే కోర్టు స్టే విధించే అవకాశం ఉంది. మరి స్టే అనేది విధిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి AP DSC, AP TET notifications ఎక్కడివక్కడ ఆగిపోవడం జరుగుతుంది. మరి హాల్ టికెట్స్ కూడా జారీ చేయవద్దు అని ధర్మాసనం పేర్కొంది కాబట్టి మరి ఏదైతే టెట్ షెడ్యూల్ మరియు డిఎస్సి షెడ్యూల్స్ ప్రభుత్వం ప్రకటించిందో ఆ షెడ్యూల్స్ ప్రకారం పరీక్షలు జరగడం కూడా అనుమానమే అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించిన ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ ఇంకో దినపత్రికలో కూడా చూడవచ్చు. ఎస్జిటి పోస్టులకు బీఈడీలను ఎలా అనుమతిస్తారు? రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్న, తదుపరి విచారణ నేటికి వాయిదా. స్పెషల్ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడంపై హైకోర్టు అభ్యంతరం తెలిపింది. ఇలా అనుమతించడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని గుర్తు చేసింది. విద్యా విధానంలో మార్పు పేరుతో చిన్న పిల్లలపై ప్రయోగాలు చేస్తామంటే అందుకు అంగీకరించబోమని స్పష్టం చేసింది. ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడాన్ని ఎలా సమర్థించుకుంటారో చెప్పాలంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఎస్ శ్రీరామ్ స్పందిస్తూ ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను కోర్టు ముందు ఉంచుతామని తెలిపారు. దీంతో హైకోర్టు తదుపరి విచారణను బుధవారానికి వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని, ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ గుంటూరు జిల్లాకు చెందిన బుక్యా గోవర్ధన్ సాయి నాయక్ మరో నలుగురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదే అంశంపై ప్రకాశం జిల్లాకు చెందిన బొల్లా సురేష్ మరొకరు కూడా పిటిషన్ వేశారు. ఈ రెండు వ్యాజ్యాలపై మంగళవారం సీజే ధర్మాసనం విచారణ జరిపింది. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు, న్యాయవాది జాడ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. మరి మరో పిటిషన్ కూడా దీని మీద ఉంది. ఈ రోజైతే మొత్తంగా మూడు పిటిషన్లు విచారణకు రాబోతున్నాయి. ఈ మూడు పిటిషన్లు కూడా మరి లిస్ట్ అయిన విషయాన్ని మనం నిన్నటి వీడియోలో, bhaskars ఏరియాలో ఉన్నటువంటి నిన్నటి వీడియోలో మీకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మూడు కేసులు కూడా లిస్ట్ అయ్యాయి. అందులో మరి ఏవైతే కీలకమైనటువంటి రెండు కేసులు ఉన్నాయో అవి ఉదయం పూటే మరి సీరియల్ నంబర్స్ మూడు నాలుగులోనే లిస్ట్ అవ్వడంతో మరి మార్నింగే ఈ కేసులు అనేవి విచారణకు వచ్చే అవకాశం ఉంది. మరొక కేసు మరి లేట్ గా లిస్ట్ అవడం వల్ల అది కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ రెండు కీలకమైనటువంటి కేసులు అయితే మార్నింగే లిస్ట్ అయ్యాయి. కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం కల్లా మరి ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు, ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి కీలకమైనటువంటి తీర్పును కోర్టు వెలువరించబోతోంది. మరి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం మరియు AP DSC, AP TET కు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు bhaskars area అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.